Hello friends, welcome to my channel, myself Meghamala. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైంలో డిన్నర్ కోసం ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ అదే చూపిద్దామని అయితే వీడియో చేశాను అనమాట. సో ఇంతవరకు మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన చాలా చాలా thank you so much. ఒక 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళందరికీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి చాలా thank you. అలాగే మన వీడియోస్ని చూసి లైక్ చేస్తున్న వారికి కూడా స్పెషల్ thank you. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అందరూ నచ్చాలని అయితే లేదు కదా. సో ఒకవేళ మీకు ఇష్టమయ్యి మంచిగా అనిపించి ఇన్ఫర్మేషన్ ఉంది ఎంతో కొంత అనుకున్న వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఒక 15 డేస్ బ్యాక్ నేను ఇలా మెంతులు అయితే వేసాను అనమాట. ఇక్కడ బ్యాగ్స్లలో అయితే వేసాను నేను. నా దగ్గర కొంచెం మట్టి ఉంటే, నాకు చెట్లు పెంచడం అంటే అసలు చాలా ఇష్టము. పుదీనా, కొత్తిమీర, ఇలా మెంతి ఆకు పెంచడం అయితే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఏంటంటే ఒకే ప్లేస్లో ఉండక ఇంకా అలా అయిపోతుంది. సో ఇంకా ఇక్కడైతే ఏంటంటే నేను మెంతి కూర ఇంకా కట్ చేశాను. అది ఒక కట్టంతా వచ్చింది, మరీ ఎక్కువైతే లేదు. సో అదేంటంటే కర్రీకి సరిపోదని చెప్పి నేను ఇక్కడ మెంతి పరాటా అయితే చేద్దామని చెప్పి గోధుమ పిండి తీసుకొని సన్నగా తరిగిన ఆకు అంతా వేసేసి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకా మిక్స్ చేస్తున్నాను అనమాట. మనము ఏంటంటే దీంట్లో ఫస్టే వాటర్ యాడ్ చేయకుండా కలుపుకోవాలి, ఎందుకంటే ఆకులో కొద్దిగా వాటర్ అయితే ఉంటుంది కదా. సో ఫస్ట్ మామూలుగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ వేయాలి. కొంతమంది అయితే ఇందులో పెరుగు కూడా యాడ్ చేస్తారు, బట్ ఇక్కడ నేను ఏంటంటే జస్ట్ వాటర్తోనే కలిపాను అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా నార్మల్గా చపాతీలు అయితే ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇట్లా ఏదైనా ఆకు వేసి చేసుకుంటే మనకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సో పాలకూరతో అయినా చేసుకోవచ్చు, బీట్రూట్ జ్యూస్తో కానీ అట్లా ఏదో ఒక రకంగా మనం చేసుకోవచ్చు అనమాట. అది కలిపి పెట్టుకొని ఒక 15 మినిట్స్ అట్లా పక్కన పెట్టాలి, పిండి కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత మనం చపాతీలాగానే చేసుకోవడం అనమాట. మనకి ఎంత సైజు కావాలో అంత చపాతీలాగా చేసేసుకొని ఇంకా కాల్చుకోవడమే.
చెట్లని అంటే పెంచడము నిజంగా చాలామందికి ఇష్టమే ఉంటుంది. కాకపోతే పరిస్థితుల వల్ల పెంచలేకపోతారు. రెంట్ హౌసెస్లో ఉండడము, ఎవ్రీ టైం షిఫ్టింగ్ అలాంటివి ఉండడం వల్ల ఇంకా చెట్లు అయితే పెంచడానికి కొంచెం ఇబ్బందే. నాకైతే చాలా ఇష్టం. ఇదివరకు చాలా చెట్లు ఉండే, కానీ మేము షిఫ్ట్ అయ్యేసరికి ఇంకా అవన్నీ అక్కడే వదిలేసి వచ్చానన్నమాట. అంటే తెలిసిన వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను. చాలా మంచి కలెక్షన్ ఉండే. అవి కొన్నాను నేను. నాకు చెట్లు ఇష్టం కాబట్టి చెట్ల కోసం నాకు డబ్బులు పెట్టాలి అనిపిస్తుంది. కొన్నాయి కానీ వదిలేసి వచ్చాను. కుండీలు కొన్నాను, చెట్లు కొన్నాను. ఇంకా ఈసారి ఏంటంటే ఇంకా ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ పెట్టుకోవద్దు కుండీలు, కొన్నే ఉంచుకోవాలి అన్న ఒక ఆలోచనతో అయితే కొంచెం తగ్గించాను. అట్లా బ్యాగ్స్ ప్రిపేర్ చేసుకొని బ్యాగ్స్లలో అయితే మట్టివి నింపాను అనమాట. సో మనం వెళ్ళే ముందు జస్ట్ ఆ మట్టి అంతా ఒక సంచిలో వేసుకొని వెళ్ళొచ్చు షిఫ్టింగ్ టైంలో అని చెప్పి, సో అలా అయితే నేను ప్లాన్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే ఇట్లా పూరీలను అయితే సారీ చపాతీలను అయితే ఇలా అన్నిటినీ ఇలా చేసుకోవచ్చు. ఏముంది, మనం చిన్నగా చేసుకుంటే పూరీలాగా అయినా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇక్కడ చపాతీలే చేశాను అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. పెరుగుతో రైతాతో అయినా తినొచ్చు, లేదంటే టమాటా కర్రీ దాంతో కూడా బాగానే ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టపడతారు, ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి కదా చపాతీలాగానే కానీ ఏదో ఉంది అన్నట్టు. ఇంకా వీటిపైన కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట, పైన బాగుంటుంది. ఇంకా అవి కాలినప్పుడైతే మంచి టేస్ట్ వస్తుంది నువ్వులతో అయితే. సో నేను ఇంతకుముందు చేసినప్పుడు అయితే వేసాను, కానీ ఈసారి అయితే వేయలేదు. ఇంకా ఏంటంటే జస్ట్ వీటిని ఇంకా కాల్చుకోవడమే చక్కగా. చపాతీలని నూనెతోనే కాకుండా మనం బటర్తో అయినా కాల్చుకోవచ్చు, లేదంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. నేనైతే కొంచెం అప్పుడప్పుడు నెయ్యి కూడా యూజ్ చేస్తాను, ఎందుకంటే డైరెక్ట్గా మనం నెయ్యి తినలేం కాబట్టి అట్లీస్ట్ ఇట్లా చపాతీల పైన అయినా వేసుకొని తినొచ్చు. ఆ విధంగానైనా మనం నెయ్యిని వాడినట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే అప్పుడప్పుడు చపాతీల పైకి, దోశల పైకి అట్లయితే వేస్తుంటా. దోశల పైకి అయితే తక్కువే, కానీ చపాతీల పైకి అయితే వాడుతూ ఉంటానన్నమాట. సో సాఫ్ట్గా ఉంటాయి, మంచిగా మెత్తగా ఉంటాయి చపాతీలు మనం నెయ్యితో కాలిస్తే. ఇంకా అలాగే నెయ్యి తిన్నాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ కూడా. సో ఈ విధంగా మనం చపాతీలను అయితే కాల్ చేసుకోవాలి. ఇంకా పిల్లలైతే వీటిని ఊరికేనే తినేస్తారు, అంటే టేస్ట్ ఉప్పు కారం అలా ఉంటుంది కదా. సో వాళ్ళకి అంటే వేడివేడిగా ఉన్నప్పుడు ఊరికేనే కూడా తినేస్తారనమాట. బాగుంటాయి టేస్ట్ అయితే. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, ఎందుకంటే ఫ్రెష్ మెంతికూర దొరికినప్పుడు మనం ఇట్లా చేసుకున్నాము అని అంటే చాలా బాగుంటుంది. చూసారా, నేను ఇగో ఇలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. బాగున్నాయి, మా పిల్లలకైతే బాగా నచ్చినాయి అనమాట చపాతీలు. ఇంకా ఆ తర్వాత నేను నైట్ డిన్నర్కి చేశానన్నమాట ఇవి చపాతీలు. చపాతీ ఇంకొంచెం కర్డ్. ఆ తర్వాత నేను ఆమ్లెట్స్ వేస్తున్నాను, ఎందుకంటే రసం ఆమ్లెట్ ఇంకా మార్నింగ్దే రైస్ ఉంది, చపాతీ చేశాను కాబట్టి ఇంకా రైస్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. సో జస్ట్ అట్లా ఆమ్లెట్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో నేనైతే ఎప్పుడు ఆమ్లెట్ డైరెక్ట్గానే వేస్తా, కలిపి వేయాలి అదంతా ప్రాసెస్ నాకు అస్సలు నచ్చనే నచ్చదు. దట్టు మా పిల్లలకి కూడా ఇలాగే ఇష్టం అనమాట. ఏంటంటే డైరెక్ట్గా ఎగ్ పగలగొట్టేసి దానిపైన కాస్త ఉప్పు కారం చల్లామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేమైతే ఆల్మోస్ట్ ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. ఎప్పుడైనా ఒకసారి ఆనియన్స్తో ట్రై చేస్తాను, ఆనియన్ కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కలిపేస్తాను. కానీ మ్యాక్స్ అయితే డైరెక్ట్గా కొట్టేసి వేయడానికి ట్రై చేస్తాను అనమాట. అందరికి ఇట్లానే నచ్చుతుంది, రసంతో అట్లా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇది ఈ టేస్ట్కే అలవాటు పడిపోయారు మా వాళ్ళు ఎప్పుడు ఇలానే చేయడం వల్ల. సో ఈ విధంగా అయితే నేను ఆమ్లెట్స్ అయితే తయారు చేశాను. ఇంకా మనం చేసే ఏ పనైనా సరే మనకు అది నచ్చాలి. మనకే నచ్చలేదంటే ఇంకా అది ఏ పనైనా సరే, చేసేది చిన్న పనైనా పెద్ద పనైనా మనకు తృప్తిగా అనిపించింది మనసుకి అని అంటే, మనం సాటిస్ఫై అయ్యాము ఆ పని ద్వారా అంటే అది చాలు. వేరే ఎవరినో సాటిస్ఫాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. అది చెట్లు పెంచే విషయంలో అయితే నాకు అలా అనిపిస్తుంది అన్నమాట. సో ఇంకా ఆ తర్వాత ఏంటంటే జస్ట్ టమాటా రసం చేశాను. టమాటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు ఉడికించేసి, అది ఉడికిన తర్వాత ఆ నీళ్ళు కొంచెం సపరేట్ చేసి ఏ టమాటా ఏదైతే ఉందో దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం చల్లటి నీళ్ళు కూడా యాడ్ చేసి మిక్సీ పడతాను. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా దానికి తాలింపు పెట్టుకోవడమే, పోపు పెట్టేస్తే సరిపోతుంది. తాలింపు గింజలు, కొంచెం వెల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వీటితో తాలింపు పెట్టేసామంటే ఇంకా రసంని కొద్దిసేపు మసలనివ్వాలి. సో రసం కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా రైస్ అయితే మార్నింగ్దే ఉంది, అంటే మధ్యాహ్నం చేసిందే ఉంది. సో చపాతీ ఇంకా ఆమ్లెట్ రైస్ కాబట్టి సరిపోతుంది. మ్యాక్స్ నేను ఈవినింగ్ టైంలో చపాతీ చేస్తాను రెగ్యులర్గా, డే బై డే అయినా చేస్తాను. ఒక్కొక్కసారి కుదరకపోతే అట్లీస్ట్ ఒక 2-3 అయినా చేస్తాను అనమాట. ఇంకా సో రసం అయితే రెడీ అవుతుంది. రసము ఈ ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లేదంటే మనం ఫస్టే టమాటా, చింతపండు, సాల్ట్ వేసి బాగా దాన్ని ఇట్లా మిక్సీ చేయాలన్నమాట. అంటే చేత్తోనే బాగా పిసకాలి. అలా కూడా చాలా బాగుంటుంది. నాకు ఒక అక్క నేర్పింది అనమాట. మేము వరంగల్లో ఉన్నప్పుడు, క్వార్టర్స్లో ఉన్నప్పుడు గుంటూరు వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట అక్కడ. తను రసం చాలా బాగా చేస్తుంది. ఒక్కసారి వేసి ఇచ్చింది అనమాట మాకు. టేస్ట్ అయితే చాలా బాగుండే. అంటారు కదా ఆంధ్ర ఫుడ్స్ చాలా బాగుంటాయని. సో ఎలా చేసావు అక్క నాకు ఒకసారి చెప్పవా అంటే ఇంకా తను చేస్తున్నప్పుడు చూపించింది అనమాట. టమాటాలని, చింతపండుని రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసి బాగా పిసకాలి చాలాసేపు, మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని మసిలిపించాలి. ఇంకా పొంగు వచ్చిన తర్వాత తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది అని చెప్పింది. సో అట్లా చేసేదాన్ని. ఇంకా ఒక్కొక్కసారి ఏమో ఇలా ఉడకబెట్టేసి మిక్సీ పట్టి, అంటే మిక్సీ పట్టడం కొంచెం ఈజీ కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇలా చేస్తానన్నమాట. సో రసం వీడియో ఇవన్నీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా సజెస్ట్ చేయండి. Thank.